Hi viewers, మన medico Preethi ఈ అమ్మాయి విషయంలో న్యాయం జరిగిందా లేదా అన్నప్పుడు మన ఈ మధ్య మనం మాట్లాడుకుంటున్నప్పుడు ఆ Saif ఉన్నాడు కదా, అతని మీద సస్పెన్షన్ కూడా ఎత్తేసినట్టున్నారయ్యా, క్లాసులు ఎత్తున్నాడు అనేది మనం మాట్లాడుకున్నాం. సస్పెన్షన్ ఎత్తేయటం కాదు, కొద్ది రోజులు విరామం అన్న వేలో Highcourt ఏం చేసిందంటే, ఇతను చెప్పే వర్షన్ పూర్తిగా వినలేదంట కదా, ఇతను చెప్పిన వర్షన్ కూడా పూర్తిగా విని అప్పుడు అతను సస్పెన్షన్ మీద ఒక నిర్ణయం తీసుకోండి అని చెప్పేసి Highcourt చెప్పింది. అతను ఏం చేశాడు, యాంటీ ర్యాగింగ్ కమిటీ కదా సస్పెన్షన్ పెట్టింది ఇతని మీద, ఆ యాంటీ ర్యాగింగ్ కమిటీకి వెళ్ళి అటెండ్ అయ్యి ఇతను వర్షన్ చెప్పాలి కదా, ఇతను చెప్పకుండా క్లాసులకు అటెండ్ అయ్యాడట. అలా తొంభై ఏడు రోజులు అటెండ్ అయ్యాడట. ఆల్రెడీ అంతకుముందు సస్పెండ్కి గురయ్యాడు. ఇప్పుడు ఏం చేశారు, నేను కమిటీ మరలా కూర్చున్నప్పుడు అతను అటెండ్ అయ్యి ఉన్నాడు, లాయర్లు వీళ్ళంతా కూడా వచ్చి ఉన్నారు. అందరి సమక్షంలో విచారణ జరిగిన తెలిసింది ఏంటిది, ఇతని వల్లే ఆ అమ్మాయి ప్రీతి చనిపోయిందని చెప్పేసి మరలా నిర్ధారణకు వచ్చేసారు. అప్పుడు గతంలో వీళ్ళు ఏదైతే వన్ ఇయర్ సస్పెన్షన్ అన్నారో అది కంటిన్యూ అయింది అన్నారు. తర్వాత ఈ మధ్యలో వీళ్ళు ఇతను తొంభై ఏడు రోజులు మళ్ళీ కాలేజీకి వెళ్ళాడుగా, ఆ తొంభై ఏడు రోజులు దీన్ని కలిపినారు. అలా మొత్తం చూస్తే రేపు రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఏడవ తారీఖు వరకు, రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఏడు అంతే, జూన్ ఏడు వరకు సస్పెన్షన్ కంటిన్యూ అవుతుంది అన్నారు. మరి అసలు ప్రీతి చనిపోయింది ఎప్పుడు ఏంటి అది కూడా చూడాలి కదా. ప్రీతికి సంబంధించి ఆమె లాస్ట్ ఇయర్ ఫిబ్రవరి ఇరవై రెండున ఇతను వేధింపుల వల్ల, ర్యాగింగ్ భూతం వల్ల ఆమె ఎర్లీ మార్నింగ్ ఆత్మహత్యకు పాల్పడింది. వేరే కెమికల్ లాంటిది బాడీలోకి ఇంజెక్ట్ చేసుకుంది. ఇమీడియట్గా ఆ అమ్మాయిని హైదరాబాద్ తరలించున్నారు. బట్ ఇక్కడ ఆసుపత్రిలో ఉండి ఉండి పాపం ఇరవై ఆరో తారీఖున చనిపోయారు. మొత్తం నిరసనలు, ధర్నాలు, ప్రభుత్వ ఆగమేఘాలను స్పందించేసి వాళ్ళ కుటుంబంలో వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగం ఇస్తామని చెప్పి టెంపరీ బేస్ మీద, కాంట్రాక్ట్ బేస్ మీద ఏదో ఇచ్చున్నారు. హెచ్ఎండిఏలో కంప్యూటర్ ఆపరేషన్లో వాళ్ళ చెల్లికి వరకు ఇచ్చున్నారు జాబ్. తర్వాత డబ్బు ప్రభుత్వం నుంచి కొంత సాయం అంటే అక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యే ఎర్రబెల్లి దయాకర్ రావు ఆయన కొంత డబ్బు అన్నారు. సో ఆ డబ్బు ఏదో సాయం చేశారు. ఇతనికి శిక్ష పడే విధంగా మేము చూస్తామన్నారు. ఈ లోపు ఏమైంది, అతని తరఫున ఆయన గట్టిగా వాదించేటప్పటికి అతనికి కోర్టు బెయిల్ ఇచ్చింది. కోర్టు బెయిల్ ఇచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి యాంటీ ర్యాగింగ్ కమిటీ ఏమన్నారు, వన్ ఇయర్ సస్పెన్షన్ అన్నారు. ఈలోపు అతను ఏం చేశాడు, మరలా Highcourt కి అప్రోచ్ వచ్చాడు. Highcourt ఏమంది, ఏమయ్య ఇతను చెప్పేది మీరు వినలేదంటే ముందు అతను చెప్పేది విన్నాక నిర్ణయం తీసుకోండి అన్నారు. సరే రావయ్యా చెప్పాయంటే చెప్పా పెట్టుకుని మరలా కాలేజీకి వెళ్తా ఉన్నాడు. దాంతో వాళ్ళు సీరియస్ అయ్యి ముందు రా మాట్లాడు, మీ చెప్పడం చెప్పు అది ఇది అనేటప్పటికి నేను అటెండ్ అయ్యి వాళ్ళ ముందు చెప్పిన ప్రకారం ఏంటి అన్ని వివరాలు చెక్ చేసుకుంటే మరలా తెలిసింది ఏంటి, ఒకే ఒకటి, మొన్న నవంబర్లో ఇతనికి Highcourt ఓ రకంగా ఈ సస్పెన్షన్ అనేది ఏదైతే ఉందో వన్ సైడ్ కాదు, మరలా మీ సైడ్ ఇతని సైడ్ కూడా వర్షన్ విని అప్పుడు నిర్ణయం తీసుకోండి అన్నారు. బట్ ఇతను రాలేదు, ఈలో క్లాసులకు వెళ్ళాడు. బట్ ఇప్పుడు అంతా చూస్తే ఇతను చేసిన తప్పని తెలిసింది, ఇతని వల్ల ప్రీతి చనిపోయిందని మాకు అర్థమవుతుంది. సో సస్పెన్షన్ కంటిన్యూ అయింది. ఆ తొంభై ఏడు రోజులు ఏదైతే కాలేజీకి వెళ్ళాడో యూనివర్సిటీకి, ఇది కాకతీయ మెడికల్ కాలేజ్, ఆ తొంభై ఏడు రోజులు కూడా ఇక్కడ యాడ్ చేసి ఈ సస్పెన్షన్ అన్నది రేపు జనవరి జూన్ వరకు కంటిన్యూ అవుతుంది అన్నారు. సో అగైన్ Saif మీద సస్పెన్షన్, అగైన్ అతను ఇంటికే పరిమితం. మరి శిక్ష ఏంటి అంటే కోర్టులో కేసు నడవాలి కదా, అది నడిచేది ఎప్పటికో తీర్పు వచ్చేది ఎప్పటికో, అప్పుడు ఇతను తప్పు అని తేలితే శిక్ష, తప్పు లేదని తేలితే ఇంట్లోనే ఉంటాడు. లేదన్నప్పుడు ఇప్పుడు ఆల్రెడీ రేపు సస్పెన్షన్ వచ్చేసి జూన్లోనే ఎప్పుడు ఎత్తిపోయి ఎత్తేస్తారు కదా, మళ్ళీ అది కంటిన్యూ అయిపోతాడు మళ్ళీ కాలేజ్.